మిమ్మల్ని చూస్తుంటే నాలో ఇంకా ఉత్సాహం ఎక్కువైతుంది. ఎందుకంటే మీరందరూ, అందరికీ టాలెంట్ ఉంటుంది, కానీ దాన్ని టాలెంట్ని మళ్ళీ స్కిల్ సెట్గా మార్చుకోవడం కొంతమందికే సాధ్యమవుతుంది. సో మీ 224 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు అది సాధ్యమవుతుందనేసి ప్రూవ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను అంటే 3 మంత్స్ బ్యాక్ ఫాలోఅప్ చేస్తూనే ఉంటాము ప్రతి ప్రోగ్రాము. సార్, మీరు ఆ రోజు ఏదైతే ఉద్దేశంతో స్టార్ట్ చేశారో అది ఫ్రూట్ఫుల్ అయిందనేసి అనుకుంటున్నాను సార్. ఈరోజు ఇంతమంది కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇందాక వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు కూడా డయాస్ మీదకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినాయా లేదా? అంతకుముందు ఇంట్లో ఏదో ఒక కూర ఒక అన్నం చేసి పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంకా లైఫ్ ఇంతేనా, లేదంటే ఏదో సీరియల్ చూసుకుంటూ అట్లా కాదు, నేను కూడా ఏదో సాధించాలి అన్న అదితోని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి తగినట్లుగానే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ మేడము, టీం అంతా కలిసి కూడా మీ స్కిల్స్ అన్నీ కూడా ఎస్పెషల్లీ మూడిట్లలో ఉన్నారు, దానికి మళ్ళీ అప్గ్రేడేషన్ కూడా ఉంది ఇప్పుడు. సో అవన్నీ కూడా ఆ స్కిల్స్ నేర్చుకొని మీరు కొత్త ప్రయాణం ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు. ఇందాక ఎస్బీఐ మేనేజర్ గారు చెప్పినట్లుగా ప్లాన్తో ముందుకు వెళ్ళాలి. అంటే ఇప్పుడు చాలా కొత్తగా కనిపిస్తుంటుంది అనమాట, అన్నీ నేను చేయగలను అని. అట్లా కాదు, మన ఏరియా మన టౌన్లో ఏం రిక్వైర్మెంట్ ఉంది, మనం ఏం చేయగలము, ఫైనాన్షియల్గా ఎంతవరకు పెడితే మళ్ళీ మనకు రిటర్న్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి. అంతేగాని ఆవేశంగా మనం ఒక 10 లక్షల లోన్ తీసేసుకొని చేసేసుకుందాం, ఇంత పెద్ద షాప్ పెడదాము అట్లా కాకుండా ఖచ్చితమైన ప్లాన్ తోటి ముందుకెళ్తే మీరందరూ కూడా సార్ చెప్పినట్లుగా ఇందాక మయూరి బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు ఫ్యూచర్లో. సో మీ అందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు. మీకు ఏ అవసరం వచ్చినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఎప్పుడూ అండగా ఉంటామనేసి కోరుకుంటూ అందరికీ ఆల్ the best.